హలో అండి, అందరికీ కూడా నమస్తే. Welcome to Chirala Weavers Factory Outlet అండి. ఇవాల్టి special video, most requested video, Mangalagiri silk with work శారీస్తో మీ ముందుకైతే వచ్చేసానండి. శారీస్లోకి చూపించేదానికి ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అలానే ఆప్షన్లో పెట్టుకుంటే మేము ఎప్పుడు కొత్త వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video. So first beautiful colour combination maroon colour combination అండి. శారీ చూస్తున్నారు కదా ఎంత ప్రెట్టీగా ఉందో. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా లైక్ మనకు లోటాస్తో వచ్చినటువంటి ఒక ఫ్లవర్ బంచ్ టైప్లో వస్తుందండి. చాలా చాలా యూనిక్గా ఉన్నటువంటి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అండ్ సో శారీ బోర్డర్ వచ్చేసరికి వన్ సైడ్ బోర్డర్ ఈ విధంగా small zari border with gold and silver combination అయితే ఉంటుందండి. మిడిల్ అంతా కూడా మనకి ఈ విధంగా లోటాస్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ శారీ కింద బోర్డర్ చూసినట్లయితే మీడియంగా ఉన్నటువంటి zari border and gold and సిల్వర్తో వచ్చినటువంటి టెంపుల్ బోర్డర్ అయితే ఉంటుందండి. చాలా చాలా bright colour combination. And as usual మనకు మంగళగిరి కాటన్ శారీస్కి, సారీ మంగళగిరి సిల్క్ శారీస్కి ఎలా అయితే మనకు లైన్స్ పళ్ళు అనేది వస్తుందో సేమ్ పళ్ళు అనేది వస్తుంది. అండ్ శారీలో ఎక్కడా కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి మనకు బ్లౌజ్ కూడా ఏంటంటే సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. అది కూడా ఒకసారి చూపిస్తాను. సో శారీ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకు సెల్ఫ్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. సో హ్యాండ్ పర్పస్కి ఇలా మనకు స్మాల్ బోర్డర్ కావాలన్నా, ఇలా మనకు బిగ్గా ఉన్నటువంటి బోర్డర్ కావాలన్నా కూడా రెండిట్లో ఏదైనా చూస్ చేసుకోవచ్చు అండి. అండ్ ఆ శారీ ప్రైస్ వచ్చేసరికి two thousand two hundred and ninety five rupees worth ఉన్నటువంటి శారీస్ ఈ రోజు మీకు ఆ special offer twenty five percent డిస్కౌంట్లో one thousand seven hundred and twenty rupees మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. Mangalagiri silk saris with work saris మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మరొక రేర్ కలర్ అండి, elephant grey colour combination. Mangalagiri silk ఇలాంటి కాంబినేషన్ నిజంగా చాలా చాలా యూనిక్ ఉంటుందండి. సో బోర్డర్ వచ్చేసరికి కంప్లీట్ మనకు సిల్వర్ జరీ బోర్డర్ వస్తుందండి. బోర్డర్ ఈ విధంగా అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. And next beautiful colour combination, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ బోర్డర్ వచ్చేసరికి ఈ విధంగా సిల్వర్ జరీతో అండ్ అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇలా ఉంటుంది. And next beautiful colour combination, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. మిడిల్ అంతా కూడా ఒక ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ బోర్డర్లో వచ్చేసరికి గోల్డ్ జరీతో అండ్ అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇంత బాగుంటుందండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా చాలా యూనిక్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. And next super colour combination, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. గోల్డ్ జరీతో అండ్ సిల్వర్ జరీతో టెంపుల్ బోర్డర్ వస్తుంది. అండ్ చక్కగా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. And next beautiful colour combination, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి విత్ బ్యూటిఫుల్ గోల్డ్ జరీతో సిల్వర్తో వచ్చినటువంటి బోర్డర్ ఉంటుంది. మిడిల్ అంతా కూడా మనకి ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా యూనిక్గా ఉంది, మిస్ చేసుకోవద్దు.
And next beautiful colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా హైలైట్గా ఉంది. అండ్ బోర్డర్ వచ్చేసరికి గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీతో వస్తుంది. మిడిల్ అంతా కూడా చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. And next super colour combination, sky blue colour combination అండి. అండ్ బోర్డర్ అయితే మాత్రం సూపర్ ఉందండి. జరీ బోర్డర్ చక్కగా మనకు గోల్డ్ జరీతో అండ్ బ్యూటిఫుల్ తులి ఫ్లవర్స్ టైప్లో వచ్చినటువంటి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. ఎంత బాగుందో, ఎంత క్లాసీగా ఉందో శారీ అయితే మాత్రం. ఏ అకేషన్కైనా కూడా సూటబుల్ శారీస్ అండి. అండ్ ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటాయి. మంగళగిరి సిల్క్ అంటేనే ఒక ప్రత్యేకత ఉంటుంది కదా, కంప్లీట్ అంతా కూడా హ్యాండ్లూమ్లో వస్తుంది. అందులోనూ ఇలాంటి యూనిక్గా ఉన్నటువంటి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తే ఆ లుక్కే వేరండి, చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లో ఉంది. And next super colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. గ్రేలో మనకు సిల్వర్ మిక్స్ అయ్యి చాలా చాలా షైన్గా ఉందండి శారీ అయితే మాత్రం. అండ్ బోర్డర్ వచ్చేసరికి గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీతో వస్తుంది. మిడిల్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇంత. And next beautiful colour combination with beautiful ప్యాటర్న్తో ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. కలర్ చాలా చాలా. And next super colour combination అండి. ఎంత యూనిక్గా ఉందో ఈ శారీ అయితే మాత్రం, ఎంత ప్రత్యేకతగా ఉందో అండి. అండ్ మనకు బోర్డర్ వచ్చేసరికి టూ సైడ్స్ కూడా మనకు రుద్రాక్ష అండ్ టెంపుల్ బోర్డర్ వస్తుంది. మిడిల్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఫ్లవర్ డిజైనింగ్ అనేది సూపర్ వచ్చిందండి శారీ అయితే. సో వర్కింగ్ ఉమెన్స్కి ఎవరికైనా కూడా, టీచర్స్కి, డాక్టర్స్కి, లెక్చరర్స్కి ఇలా చాలా చాలా సూపర్ ఉంటుంది శారీస్ అయితే మాత్రం. ఎవరు కట్టుకున్నా కూడా చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. Next colour and next beautiful colour combination అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ కలనేత షర్ట్తో ఉంటుంది. మిడిల్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసరికి గోల్డ్ జరీతో స్మాల్ జరీ బోర్డర్ వస్తుంది. And next super colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మా ప్లెయిన్కి ఇలా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. ప్రైస్ మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది విత్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో. మంగళగిరి సిల్క్ శారీస్ విత్ వర్క్ శారీస్లో మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ మెరూన్ కలర్ కాంబినేషన్తో విత్ సిల్వర్ జరీ కూడా రుద్రాక్ష అండ్ టెంపుల్ బోర్డర్తో వస్తుందండి. మిడిల్ అంతా కూడా మనకు ఒక స్మాల్ ఫ్లవర్ డిజైనింగ్ అనేది వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్కి ఇచ్చేదానికి కూడా చాలా బాగుంటాయండి శారీస్ అయితే. నెక్స్ట్ కలర్ సేమ్ ప్యాటర్న్లో మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మంచి డార్క్ ప్యాటర్న్ అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు. And next super colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా హైలైట్గా ఉంది. అండ్ ప్రైస్ అయితే మాత్రం మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంటుందండి. సో మీకు ఈ శారీస్కి సంబంధించినటువంటి పిక్స్ని చూడాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ ఇస్తున్నామండి, ఆ చెక్ చేయండి. అండ్ మీకు నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.